అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దాదాపు డెబ్బై దేశాలపై పది నుంచి నలభై ఒక్క శాతం వరకు సుంకాలు విధిస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకాలు చేశారు. ఇందులో సిరియాపై అత్యధికంగా నలభై ఒక్క శాతం సుంకాలు విధించగా, పాకిస్తాన్ దిగుమతులపై ఇరవై తొమ్మిది శాతంగా ఉన్న టారిఫ్లను పంతొమ్మిది శాతానికి తగ్గించారు. ఈ సుంకాలు ఏడు రోజుల్లో అమల్లోకి రానున్నాయి. శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాన్ సహా యాభైకి పైగా దేశాలపై భారత్ కంటే తక్కువ సుంకాలను ట్రంప్ విధించడం గమనార్హం.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి సుంకాలతో విరుచుకుపడ్డారు. ఇప్పటికే భారత్పై ఇరవై ఐదు శాతం టారిఫ్లు ప్రకటించిన ట్రంప్ దాదాపు డెబ్బై దేశాలపై పది శాతం నుంచి నలభై ఒక్క శాతం వరకు సుంకాలను విధించి కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకాలు చేశారు. ఇందులో సిరియాపై అత్యధికంగా నలభై ఒక్క శాతం టారిఫ్ను విధించారు. కెనడా ఉత్పత్తులపై సుంకాన్ని ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై ఐదు శాతానికి పెంచారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై కెనడా తీసుకున్న చర్యలపై అసంతృప్తిగా ఉన్న ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారు. మయన్మార్పై నలభై శాతం సుంకాలు విధించారు. ఇరాక్పై ముప్పై ఐదు శాతం, స్విట్జర్లాండ్పై ముప్పై తొమ్మిది శాతం టారిఫ్లు అమల్లోకి రానున్నాయి. బంగ్లాదేశ్, శ్రీలంక, వియత్నాం, తైవాన్పై అమెరికా ఇరవై శాతం సుంకాలు విధించింది. అయితే పాకిస్తాన్ ఉత్పత్తులపై ఇరవై తొమ్మిది శాతంగా ఉన్న సుంకాలను పంతొమ్మిది శాతానికి తగ్గించింది. ఆఫ్ఘనిస్తాన్, ఇజ్రాయెల్, న్యూజిలాండ్, దక్షిణ కొరియా, తుర్కియేపై పదిహేను శాతం సుంకాలను విధించింది. ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్పై పంతొమ్మిది శాతం సుంకాలను విధిస్తూ ట్రంప్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ జాబితాలో లేని దేశాల దిగుమతులపై పది శాతం సుంకం ఉంటుందని ట్రంప్ ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ఈ టారిఫ్లు ఏడు రోజుల్లో అమల్లోకి రానున్నాయి. పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక సహా యాభైకి పైగా దేశాలపై భారత్ కంటే తక్కువ టారిఫ్లను ట్రంప్ విధించడం గమనార్హం. తద్వారా ఇండియాపై ఒత్తిడి పెంచాలని అమెరికా భావిస్తోంది. ముఖ్యంగా రష్యా నుంచి చమురు, ఆయుధాలను భారత్ కొనడంపై ట్రంప్ తీవ్ర నిరాశతో ఉన్నట్లు అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో పేర్కొన్నారు. చమురు కొనేందుకు భారత్ వద్ద అనేక ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నా రష్యా నుంచే తక్కువ ధరకు కొంటోందని ఆరోపించారు. భారత్ నుంచి వచ్చిన ధనాన్ని ఉక్రెయిన్పై పోరులో రష్యా ఉపయోగిస్తోందన్నారు. భారత్పై సుంకాలు విధించడానికి తమకు ఆగ్రహం తెప్పించిన అంశాల్లో ఇది కూడా ఒకటని రూబియో పేర్కొన్నారు. అమెరికా ఉత్పత్తులపై భారత్ అధిక సుంకాలు విధిస్తోందని, ఇండియా సుంకాల రారాజు అని ట్రంప్ ఇప్పటికే ఆరోపించారు. మరోవైపు అమెరికా పొరుగుదేశం మెక్సికోపై ట్రంప్ కొంత కరుణ చూపారు. ఆ దేశంతో వాణిజ్య ఒప్పందం కోసం తొంభై రోజుల సమయం ఇచ్చారు. అప్పటి వరకు మెక్సికో దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాలు అమల్లో ఉంటాయని ట్రంప్ వెల్లడించారు.